ఈరోజు అయితే ఇంట్లో ఈవినింగ్ స్నాక్గా స్వీట్ కార్న్ వడలు చేసుకున్నాం. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. వడలు అయితే సూపర్గా వచ్చాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే స్వీట్ కార్న్ని ఇలా ఒలుచుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ వడలు చేసుకోవడానికి మనకైతే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, జీరా, అల్లం ముక్కలు, ఇంకా పచ్చిమిర్చి కావాలి. ఈ మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, జీరా, ఇంకా అల్లం ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, టూ స్పూన్స్ బియ్యపిండి, టూ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిని ఇలా వడల్లాగా ఒత్తుకొని హీట్ అయిన ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మన టేస్టీ స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ. చూడడానికి ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి.